హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే అరటమ్ము ముదిరిపోయింది బాగా. దీనికి ఏదో కొంచెం రోగం ఉండదు, అందువల్ల ఇదంతా ఎండిపోయింది చెట్టు అంతా. ఈ కొయ్యి సపోర్ట్తో ఉంది, ఈ కొయ్యి తీసేస్తే పడిపోతుంది ఇది కూడా. బాగాలేదు. ఓ ఇక్కడ మాకు కూడా గోల్ తినే కొయ్యి తీమ్మా, నరకాల్సింది. లాగా ఉంది.
అవును.
చూడండి ఫ్రెండ్స్, ఇంత మాగి తినేసింది అయ్యేది ఉడతలో ఎలుకలో ఏదో. చెట్టు అయితే ఎండిపోయింది. దీనికి చూడండి, ఇదేదో ఒక రోగం ఇలాగ అయిపోయింది, చెట్టు అంతా ఎండిపోయింది. అందువల్ల ఇలాంటి ఇంకా పెద్ద పెద్ద లావుగా ఉంటాయి. ఇదో అది చూడండి, పెద్ద పెద్ద అవుతుంది అది, ఇంకా లావు లావుగా అవుతాయి. అమ్మ పదమ్మా బయట రా. ఎన్ని వచ్చినానంటే జీబులో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు జీబులు వచ్చినాయి. అబ్బా, దీని పేరు వచ్చి కర్పూరవల్లి. దీని పేరు. చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. కాయలు వచ్చి వాడిపోయినా కానీ నల్లగా తిరిగిపోతుంది ఎక్కువ రోజులు అయినా. అయినా కానీ లోపల వచ్చి ఉండే గుడ్డ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. కర్పూరవల్లి దీని పేరు. ఇదంతా తినేసాయి ఉడతలు ఎలుకలేదు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసిన వాళ్ళని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.